నమస్తే అందరికీ. ఈ పువ్వుల్ని చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వీటిని చూస్తుంటే నాకైతే ఏమనిపిస్తుందంటే ఇవి అందంగా నవ్వుతున్నట్టు, అమాయకంగా చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఇన్ని రంగుల పూలన్నీ ఒక్కచోట ఏరి పూల ఇంద్రధనస్సు ఏర్పడినట్టయితుంది. ఇన్ని రంగుల పూలు వీటిని చూస్తుంటే మనసుకైతే చాలా సంతోషంగా ఉంది. నిజంగా ప్రకృతి అయితే చాలా గొప్పది. రంగురంగుల పువ్వులు, రకరకాల వాసనలతోని చుట్టూ ఈ ఎత్తైన పర్వతాలతోనైతే ఈ ప్రదేశం భూలోక స్వర్గం లెక్కనే ఉంది. ఈ పూలను చూస్తే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ ద్వారానైతే నాకైతే చెప్పండి. ఈ ఈ పువ్వు అయితే ఎంత పెద్దగా ఉందంటే నా రెండు చేతులతో పట్టుకున్నా కూడా సరిపోలేదు, అంత పెద్దగా ఉంది. ఈ అందమైన పూల తోటలు ఎక్కడున్నాయంటే గంగోత్రి నుంచి వెళ్ళి కేదార్నాథ్కి వెళ్ళేటప్పుడు వస్తుంది హార్సిల్ అనే ప్లేసులు అయితే ఉన్నాయి. ఎక్కడ చూసినా ఈ పూలే, పూల చెట్లతోనే నిండిపోయింది ఈ ఏరియా మొత్తం అయితే. తర్వాత మేమైతే యాపిల్ తోటలకు కూడా వెళ్ళినాం. ఇది తోటల పైకి ఎక్కుతాంటనైతే హిల్ స్టేషన్ మొత్తము. నాకైతే ఎట్లా అనిపించింది అంటే ఏదో ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్లే అనిపించింది, అంత హైట్లు ఉన్నది.
యాపిల్స్ చూడండి,
నాకే
డైరెక్ట్ లైవ్ తోటలోకి వచ్చినాం. పైనుండి కిందకి ఎక్కేసరికి కొంచెం మోసొస్తుంది కానీ న్యాచురల్ యాపిల్స్. ఇవి గ్రీన్ యాపిల్ కావచ్చు కదా.
కచ్చా ఇప్పుడు ఇంకా పండ్లు కాలే అవి.
ఈ చిన్న యాపిల్ అయితే కట్ చేసుకునేది, కొంచెం పండినట్టుంది. దీన్ని తుడవాల్సిన అవసరం కూడా లేదు, ఇక్కడ ప్రకృతి క్లీన్ చేసింది. తీయగా పుల్లగా సూపర్, చాలా బాగుంది యాపిల్. అసలు రియల్గా నేను ఇట్లా యాపిల్ తోటకి వచ్చి ఇట్లా యాపిల్ తింటాను అనేది ఎప్పుడు కూడా అనుకోలేదు, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. చాలా బాగుంది. ఈ చుట్టూ పచ్చడి వాతావరణం, యాపిల్స్ చెట్లు. ఈ యాపిల్స్ని చూసి ఇలా కలర్ అయితే కొంచెం రెడ్ కలర్ అయితే అయిపోయినాయి. వర్షం కూడా పడుతుంది, వర్షంలో తడుచుకుంటూ కూడా మేమైతే ఈ తోటలకు ఈ యాపిల్ పండ్లను చూడడానికి వచ్చినాం. గుత్తులు గుత్తులుగా ఎన్ని కాసినాయో అసలు. వీటిని చూస్తా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒక చెట్టు కింది కాయలా మనకు అక్కడ కూడా దొరుకుతాయి, కానీ కొనుక్కొని తింటాం కదా. ఇక్కడైతే డైరెక్ట్ చెట్టు మీద కాయలు, సూపర్, చాలా బాగున్నాయి. ఎన్ని కాయలు ఉన్నాయో. మా మౌలి గారు అయితే ఈ చార్ధామ్ యాత్ర ఇది రెండోసారి. ఆయన ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇదే తోటకు వచ్చిండట. ఇక్కడ యాపిల్స్ అయితే తెంపుకొని తిన్నారు, కొన్ని ఇంటికి కూడా తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు కూడా సేమ్ అదే నాకు కూడా చూపిస్తాడు. ఈ తోటలను అయితే యాపిల్స్ అయితే ఎంత బాగున్నాయి అంటే బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయి.
మీకోసం యాపిల్స్, గంగోత్రి యాపిల్స్ ఇవి. గంగోత్రి హార్సిలీ, హార్సిలీ అనే ప్లేస్లో ఉన్నాయి ఈ తోటలు అయితే హార్సిలీ. నెక్స్ట్ టైం మీరు ఎవరైనా ఇటు వచ్చినప్పుడు ఇక్కడ కింద వాళ్ళని అడిగి చూడొచ్చు. కాయలు వేయడానికి పర్మిషన్ ఇవ్వకపోవచ్చు కానీ చూస్తామంటేనైతే ఓకే అంటారు. కంపల్సరీ ట్రై అయితే చేసి చూడండి. న్యాచురల్గా మనం యాపిల్ చెట్లను ఎప్పుడు చూడం కదా మన సైడు, కానీ అయితే చూడొచ్చు. ఈ తోటను చూడండి ఎక్కడ వరకు ఉందో. ప్రతి చెట్టుకు అసలు కాయలు లెక్కలేని కాయలు ఉన్నాయి. కొన్ని గ్రీన్ యాపిల్, కొన్ని రెడ్ యాపిల్, కొన్ని కాయలు ఉన్నాయి, కొన్ని పండ్లు. సూపర్.
అసలు తినలేకపోతాను, ఎంత వాటర్ ఉన్నాయంటే ఇట్లా తింటా అంటే నోట్లో నుంచి వెళ్ళి కారిపోతాయి వాటర్ అయితే. తీయ తీయగా పుల్ల పుల్లగా యాపిల్స్ అయితే సూపర్. ఇంత ఫ్రెష్ యాపిల్ తోటలో తెంపుకొని తినడం అయితే అసలు ఇదే ఫస్ట్ టైం.
అటు ఇల్లు ఉంది, ఇటు ఇక్కడ ఉంది.
తినలేం వీటిని డైరెక్ట్.
మాకేమో?
యాపిల్స్ అయితే చాలా సూపర్. ఈ చెట్టు కాయల బరువు బ్యాలెన్స్ చేయలేకపోతుందని దీనికి ఒక కర్ర సాయంతోనైతే ఇట్లా సపోర్ట్ ఇచ్చిండ్రు. వీటి సపోర్ట్ వలన అది వంగిపోకుండా ఉన్నది. కాయలు అయితే మామూలుగా లేవు, దీనికి విరగ కాసినాయి. ఈ కాయలు చూసిండ్లా, ఇవి ఒక్క వెరైటీ చిన్న చిన్నగా ఉన్నాయి, రౌండ్గా ఇవి ఒక్క వెరైటీగా ఉన్నాయి. ఏ చెట్టుకు చూసినా అసలు చెట్ల నిండా ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు కూడా అన్ని ఉన్నాయి. నిజంగా గ్రేట్. అక్కడొక్కటైతే రెడ్ కలర్ ఉన్నది చూడు, అక్కడగో ఒక్కటే మరీ రెడ్, అది అది తీసుకురావా?
ఆ. అయ్యా.
నా ఈ తోట మొత్తంలో అదొక్కటి కలర్ఫుల్గా ఉందా?
వచ్చిందా? చూపిస్తా నాకు. ఫోటో కూడా తెంపు,
తెంపేసే, తెంపు ఒకటే తీసుకురా.
ఫోటో ఒకటి.
జాగ్రత్త. సాధించినావా మొత్తానికి?
ఇదే
ఏది చూపించు చూపించు. బా ఎంత మంచి కలర్ ఉంది అది.
ఈ యాపిల్ వేరే అంటారు దీన్ని, ఇది వేరే యాపిల్ అంటారు.
అది వేరే యాపిలా? ఏమంటారు దాని పేరేంటిదో?
పేరు తెలియదు దీన్ని, పేరు తెలియదు.
పేరు తెలియదా?
అతను లేడు తోట.
కానీ కలర్ఫుల్గా మాత్రం బాగుంది. చూపించు చూపించు.
పట్టుకో.
వావ్, ఈ తోట మొత్తానికి ఇది కింగ్ లేదా క్వీన్. ఈ గడ్డి నుంచి నడవడమే కష్టం అంటే వర్షం కూడా స్టార్ట్ అయింది. మేము వచ్చేటప్పుడు పడ్డది, మధ్యలో ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ స్టార్ట్. చాలా కష్టంగా ఉన్నది ఇట్లా దిగడం అయితే. చూడండి ఎంత వీళ్ళైతే ఎట్లా వస్తానో ఎట్లా వెళ్తానో, వీళ్ళకి ఇది అలవాటే కానీ మామూలు అలాంటి వాళ్ళకైతే చాలా కష్టం. జాగ్రత్త జయ, జాగ్రత్త.
డ్రైవర్ కిందికి రమ్మన్.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. భగవంతుని తలుచుకొని కిందికి దిగాలి, ఎందుకంటే కిందికి డౌను. ఇది చూడండి కొండ ఎట్లుందో, కిందికి డౌను.
ఎండ ఊగుతుంది
ఇప్పుడు మేము దిగేదంతా డౌన్ ప్లేసు. ఉండండి చూడండి, ఇప్పుడే ఎండ కొట్టింది, ఇప్పుడే వర్షం.
ఎండ పడుతుంది, ఎండ కొడుతుంది, వాన పడుతుంది.
రెండు క్యాబేజ్, వీళ్ళైతే క్యాబేజ్ అయితే పండించుకుంటారు. ఈ వాతావరణంలో ఇది కూడా చాలా బాగా పెరుగుతుంది.
అంత జాగ్రత్త చూడు, అంత స్పేస్లో చిన్న చిన్న ఖాళీ ప్లేస్లో
కొంచెం కొంచెం స్థలంలో కూడా అసలు ఏదో ఒక కూరగాయల చెట్టు అయితే పెంచుకుంటారు. ఇవి రాజ్మా, ఇప్పుడే పూత అయితే వచ్చింది రాజ్మా. ఫస్ట్ టైం నేనైతే చూడడం రాజ్మాని,
చెప్తుంది.
రాజ్మా చెట్టుని. ఇంకో ఇక్కడ మీటా కరేలా, మన సైడ్ అయితేనేమో చేదు కాకరకాయలు ఉంటాయి కదా, ఇక్కడ వీళ్ళైతే తీయటి కాకరకాయలు. నేను కూడా ఎప్పుడు టేస్ట్ చేయలేదు, కానీ కాకపోతే దీన్ని మీటా కరేలా అంటారట.
దాసు
పైకి అయితే తీగ మారిపోయింది, పూత కూడా వచ్చింది. ఇంకా కొద్ది రోజులైతే కాయలు వచ్చేటి ఏమో, నేను కాయలు కూడా చూసేదాన్ని. మా మౌలి గారిని అయితే నేను ఒక కాయనైతే తెంపమనన్నా. ఈ తోట ఓనర్ లేడు, ఊరికి వెళ్ళిండు. ఇప్పుడు ఇక్కడ వర్కర్ ఉన్నాడు కదా, తను ఉంటేనైతే ఎన్ని కోసుకున్నా కూడా ఏం అనేటప్పుడు కాదు కావచ్చు, కానీ ఇక్కడ వర్కర్ ఉన్నాడు కాబట్టి కొంచెం.
మౌలి గారు ఇదే నా ఫ్రెండ్ అని చెప్పు.
వీళ్ళకి ఫ్రెండ్, వీళ్ళు ఇది సెకండ్ టైం కదా రావడం. పోయినసారి వచ్చినప్పుడైతే ఫుల్గా తీసుకొచ్చింది.
పట్టుకో, కట్ చేసుకో.
క్యాచ్ అదే ఈ పువ్వులను చూసి ఇలా మన దగ్గర కూడా ఉంటాయి, కానీ ఇవి చాలా కలర్ఫుల్గా బాగున్నాయి. వీటిని చూసి ఇవి ఆలుగడ్డ, ఇది వీళ్ళ లోకల్ ఆలుగడ్డ. మన సైడ్ ఉన్నంత పెద్దగా అయితే ఉండే కానీ చిన్న చిన్నగా గుండ్రగా బాగుంటాయి. నేను నిన్న ఎక్కడ నేను నిన్న యమునోత్రి నుంచి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక ఇక్కడ ఉత్తరాఖండ్ వాళ్ళ ట్రెడిషనల్ ఫుడ్ తిన్నా అని చెప్పిన కదా, వాళ్ళు చూపించిండ్రు ఈ లోకల్ ఆలుగడ్డలు ఇట్లుంటాయని. చిన్న చిన్నగా ఉన్నాయి, వాటితో కర్రీ చేసింది ఎంత బాగుందంటే చాలా సూపర్గా ఉన్నది. ఆలుగడ్డ చెట్లు చూడు ఎంత మంచిగా పెరిగినాయో. ఈ చెట్టును చూసిండ్లా, దీన్ని వీళ్ళు ఏమంటారంటే బిచ్చు గాస్ అని అంటారు. దీంతోనైతే వీళ్ళు సాగు చేసుకొని తింటారట. ఇది బాడీకి లోపల హీట్ను అయితే పెంచుతుందట. చలికాలంలో ఎక్కువ తింటారట దీంతో సాగు చేసుకొని. ఇది కాకపోతే ఇది మనం ముట్టుకోవద్దు, ముట్టుకుంటే దీనికి చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి చూడండి. దీనిపైన చిన్న చిన్న ముళ్ళు ఉండి అవి మనల్ని కుచ్చి చేతులకి ఇట్లా గుచ్చుకొని కొద్దిసేపటి వరకు అయితే మనకు ఇబ్బంది కనిపిస్తుంది. బిచ్చుగాస్ ఇవి ఉత్తరాఖండ్లో ఎక్కడ చూసినా రోడ్ల పక్కన లేకపోతే ఇళ్ళల్లో ఎక్కడనైనా కూడా కనిపిస్తాయి. ఇక్కడ ఆలుగడ్డ చెట్లను చూడండి, వీటికి పువ్వులు కూడా వచ్చినాయి. ఆలుగడ్డ పువ్వులు ఇట్లుంటాయి. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే. ఎంత హెల్దీగా పెరిగినాయి అంటే ఈ ఆలుగడ్డ చెట్లు. న్యాచురల్గా ప్యూర్ ఆర్గానిక్ పద్ధతులే. వీళ్ళు వీళ్ళ పశువుల ఎరువు తప్ప వీటికి ఎట్లాంటి పెస్టిసైడ్స్, కెమికల్స్ అయితే అసలు ఏం వాడకుండానే పండిస్తారట. చాలా బాగున్నది. ఇక్కడ కూడా ఉంది చూడండి బిచ్చు గాస్. దీన్ని అయితే వీళ్ళు అర్బీ అర్బీ అని అంటారట. మనమైతే మామూలుగా చామగడ్డలు, చామదుంపలు అంటాం కదా, అవే వీళ్ళు ఈ ఆకులతోనైతే సాగు చేస్తారు. మేము నిన్న యమునోత్రిలా అదే తిన్నాం. ఎంత టేస్టీగా ఉందంటే అసలు చాలా సూపర్. అసలు నేను ఫస్ట్ టైం టేస్ట్ చేయడం, కానీ చాలా బాగున్నది అరవి. ఈ కూరను చూసిలా తెలంగాణలోని ప్రతి పల్లెటూరులో అసలు ఈ ఆకు గురించి అయితే తెలియని వాళ్ళు ఉండరు కావచ్చు. మక్క పెరళ్ళల్లా మొలుస్తుంది కదా ఈ తోటకూర. ఇది కూరనైతే వండుకుంటే టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. ఇక్కడనైతే ఇది పుష్కలంగా పెరిగింది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ కూర వండుకొని తిన్నారా? తింటే నాకైతే ఎట్లుందో కామెంట్ అయితే చేసి చెప్పండి. తోటకూర చాలా సంవత్సరాల తర్వాత, నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ చూసిన మళ్ళీ ఈ తోటకూరని. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫ్రూట్స్ ఏంటివంటే ఆక్రోట్స్. ఇది ఆక్రోట్ చెట్టు ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉన్నది. కాయలు కూడా అంతే ఫుల్గా ఉన్నాయి. ఈ యాపిల్ తోట ఎక్కడుందంటే గంగోత్రి వెళ్ళే దారిలో హార్స్లీ అనే ప్లేస్. హార్స్లీ అనే ప్లేస్లో అయితే మొత్తం యాపిల్ తోటలే ఉన్నాయి. ఒకవేళ మీలో ఎవరైనా ఇటు చార్ధామ్ యాత్ర చేసినప్పుడు గంగోత్రి వెళ్ళేటప్పుడు అయితే ఈ తోటలు కనిపిస్తాయి. ఆగి చూసి వెళ్ళండి. అవసరమైతే నాలుగు కాయలు కోసుకొని తిని కూడా వెళ్ళొచ్చు. న్యాచురల్ కదా, చాలా బాగున్నాయి. చల్ల చల్లటి ఈ వాతావరణంలో వేడి వేడిగా చాయ్ తాగుతునైతే ఆ థ్రిల్లే వేరు. ఎట్లుంది చాయ్?
చాలా బాగుంది.
బాగుందా?
బాగుంది, వేడిగా ఉంది.
చల్లగా ఉందా వేడిగా ఉందా?
అంటే ఇప్పుడే వేసారు కదా, చా- వేడి ఉంది. ఒక స- ఇరవై సెకండ్లు అయితే మాత్రం చల్ల అయిపోతుంది.
అంతే, పది నుంచి ఇరవై సెకండ్ల లోపు అయితే కంప్లీట్ కూల్ అయిపోతుంది.
చాలా.
చల్లటి గాలి వస్తుంది. మేఘాలు మొత్తం కొండల్ని కమ్మేసినాయి, చీకటి అయిపోతుంది.
వాతావరణం ఎంత మారిపోయిందంటే అక్కడ లాస్ట్ ఉన్న కొండల పైన చూడండి, వర్షం స్టార్ట్ అయినట్టుంది మెల్లగా.
మేఘాలు.
మేఘాలు అయితే మొత్తం నిండిపోయినాయి, ఈ ఏరియా మొత్తం నల్లటి మబ్బులు అవుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ భయంకరమైన వర్షం అయితే పడేటట్టే ఉన్నది. ఇప్పుడు మేమైతే గుప్తకాశీలో ఉన్నాం. ప్రొద్దున గంగోత్రి నుండి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి మినిమం పదమూడు గంటల టైం అయితే పట్టింది. ఇప్పుడు టైం అయితే లెవెన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది. ఇది చాలా లాంగ్ జర్నీ. ఘాట్ రోడ్డు కూడా మధ్యలో ఎలక్షన్ ప్రచారాలు కూడా జరుగుతుంది, దానివల్ల కూడా కొంచెం లేట్ అయింది. అలసిపోయినా, నిద్ర కూడా వస్తుంది ఫ్రెండ్స్. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ వీడియో కోసం మళ్ళీ నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి.